V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
ఎవడికో గులపుట్టింది. ఇంకా ఆలపాటి రాజా చుట్టూ ఉండే ఒక 10 మంది బ్యాచ్, పెయిడ్ బ్యాచ్ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని, దమ్ముంటే రా, సోషల్ మీడియాతో మనకొద్దు. నేను ఐతనగర్ గెడ్డలో పుట్టా, మార్కెట్ ఏరియా నా అడ్డా, మార్కెట్ ఏరియా నా అడ్డా, రా చూసుకుందాం, డైరెక్ట్గా మాట్లాడుకుందాం ఏదైనా ఉంటే. నీ వల్ల తెలుగుదేశం పార్టీ ఎడ తెనాలిలో వీక్ అవడానికి కారణం, జనసేన పెరగటానికి కారణం నువ్వు. ఈ సీట్లు లేదని నీకు సైకో పిచ్చెక్కి రోడ్లు ఎమ్మటి తిరుగుతున్నావు, రోడ్లు ఎమ్మటి తిరుగుతున్నావు నువ్వు పిచ్చెక్కి. అంత నీ వల్ల తెలుగుదేశం పార్టీ దిగజారిపోయింది. చాలా మంది నీ వల్ల రావట్లా తెలుగుదేశం, నువ్వు లేకపోతే మళ్ళీ పూర్వం అయిపోయింది తెలుగుదేశం పార్టీకి. జనసేనతో పొత్తుని వాళ్ళు సీటు తెచ్చుకొని అయినా గెలిపిస్తారు తెలుగుదేశం వాళ్ళు జనసేన. రాజాకి సీటు ఇవ్వకపోతే చచ్చిపోతానన్నారు, చనిపోతారన్నారు. 53 రోజులు జైల్లో పెడితే ఆ రోజు ఈ తెలుగుదేశం కార్యకర్తలు ఒంటి మీద కిరోసిన్ తెచ్చి నువ్వు అంటించుకోవచ్చుగా. అంటే చంద్రబాబు కోసం పార్టీ కోసం చేయరు. ఇప్పుడు ఆలపాటి రాజా కోసం మొన్న ఒకటి స్టేజీ మీద రసూలో బొసూలో ఆడి పేరేందో నాకు కూడా సరిగ్గా తెలియదు, ఓ రోజు కొడదాం అనుకున్నా, కుదరలా. అది చేయడు. ఓ అన్న అంబక్కు షో వరకు.
Alapati social media paid batch గులగాళ్లు ఈ పని చేశారంటూ తీవ్రస్థాయిలో మండిపడ్డారు తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగు యువత మాజీ అధ్యక్షులు, తెనాలి ఎమ్మెల్యే సోదరుడు అన్నాబత్తుని శ్రావణ్ కుమార్. తెనాలిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తన తండ్రి నుండి తన కుటుంబానికి ఎంతో ఆప్తుడైన కాకుమాను ధర్మసత్రం ట్రస్టీ కోరిన మీదట సత్రం నూతన భవన శంకుస్థాపనకు తనతో పాటు ఎమ్మెల్యే శివకుమార్ హాజరయ్యారని, దీనిని ఆసరాగా చేసుకుని తెనాలి టీడీపీ సోషల్ మీడియా పేరుతో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చుట్టూ ఉండే 10 మంది పెయిడ్ బ్యాచ్ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని ఇలాంటి పోస్టులు పెట్టారంటూ దుయ్యబట్టారు. దమ్ముంటే రా, ఏమైనా ఉంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం. నిజాయితీగా బతుకుతున్న నన్ను తొక్కాలని చూస్తున్నావు, నీ వల్ల కాదు అంటూ మాజీ మంత్రి ఆలపాటిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తెనాలిలో తెలుగుదేశం పార్టీ వీక్ అవ్వటానికి నువ్వు కదా కారణం అని ఆలపాటిని ప్రశ్నించారు. నీకు సీటు లేక సైకోలాగా మారి పిచ్చెక్కి రోడ్ల మీద తిరుగుతున్నావు అంటూ విమర్శించారు. తెనాలిలో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం రావాలంటే ఆలపాటి తెనాలికి రాకూడదని చెప్పారు. తెనాలిలో పొత్తులో భాగంగా జనసేనకు సీటు వస్తే తెలుగుదేశం పార్టీ గెలిపిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాజాకు సీటు ఇవ్వకపోతే ఆత్మహత్యాయత్నం చేసుకున్న ప్రబుద్ధులు చంద్రబాబు భార్యను అవమానించినా, చంద్రబాబును జైల్లో పెట్టినా ఆ రోజు ఎందుకు ఒంటి మీద కిరోసిన్ పోసుకోలేదని ప్రశ్నించారు. ఇదంతా ఒక డ్రామా అని కొట్టిపారేశారు శ్రావణ్ కుమార్.
నేను తెలుగుదేశం పార్టీయో పార్టీ కాదు అనేది తెనాలి ప్రజలకి, గుంటూరు ప్రజలకు తెలుసు. నిన్న దీనికి మీరే సాక్ష్యం, మీరందరూ సాక్ష్యం దీనికి. ఇది ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో ఎవరిని ఇవ్వటం కోసం పెట్టలా నేను. ఈ కాకుమాను సత్రం అనేది 170 160 సంవత్సరాల క్రితం కాకుమాను శంకరయ్య అనే దాత ఆ స్థలం ఇచ్చి, అది ఎందుకు ఇచ్చాడంటే బయట ఊళ్ళ నుంచి తెనాలి వచ్చే జనానికి స్వేద తీరటానికి, రాత్రిపూట పడుకుంటానికి ఆ సత్రం పెట్టాడు. అలాంటి సత్రాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్న ఏ పార్టీ నాయకులైనా ఆ సత్రాన్ని ఆదరించేవాళ్ళు. 10 రూపాయలు చందా ఇచ్చినా, దాతలు ఇచ్చినా, రాజకీయ నాయకులు ఇచ్చినా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉంది. అలాంటి సత్రం కాకుమాను రామారావు అనే అతను 50 సంవత్సరాల క్రితం ఫౌండేషన్ వేసాడు బిల్డింగ్ కడదామని. ఆ రోజు నుంచి జరగకపోయారు. వాళ్ళ కొడుకు వారసుడిగా కాకుమాను శరత్ వచ్చాడు. వాడు చిన్నప్పటి నుంచి మా దగ్గర తిరిగినాడు. వాళ్ళ నాన్న మా నాన్నగారు వెంట తిరిగినాడు. ఆ వారసత్వంగానే ఆ శరత్ అనేవాడు మా ఇద్దరు అన్నదమ్ముల దగ్గర తిరుగుతూ ఉండేవాడు, ఈ రోజుకి రేపుడికి ఎల్లుండికైనా. అలాంటి వాడు, అన్నా ఈ సత్రం కట్టాము, ఇదివరకు పెంకుటిల్లు ఉండేది, అది తీసేసి సత్రం కట్టారు, బిల్డింగ్ వేసారు. అది ఓపెనింగ్కి మీ అన్నదమ్ములు వస్తే నాకు ఆనందంగా ఉంటుంది అన్నాడు. సరేరా అని మీ ఇద్దరం వెళ్ళాం. అక్కడికి వచ్చింది ఎవరు? ఎమ్మెల్యేగా వచ్చాడు, నాకు అనవసరం, పార్టీ జెండా లేదు ఏమి లేదు. అన్నాబత్తుని శివకుమార్, అన్నాబత్తుని శ్రావణ్ కుమార్ అన్నదమ్ములు వీళ్ళిద్దరు, సత్యం గారి పిల్లలు. పార్టీకి అతీతంగా అది ఓపెనింగ్ జరగడం జరిగింది. సరే జరిగింది, అంతవరకు బాగానే ఉంది. ఎవడికో గులపుట్టింది, ఇంకా తిట్టాల్సి వస్తుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళని నేను అంటలు అందరినీ, తెనాలిలో ఉన్న తెలుగుదేశం పార్టీ కొంతమంది ఆలపాటి రాజా చుట్టూ ఉండే ఒక 10 మంది బ్యాచ్, పేడ్ బ్యాచ్, వాళ్ళందరికీ నెలకి 10,000 20,000 శాలరీ ఇవ్వాలి ఆలపాటి రాజా. ఇవ్వకపోతే వాళ్ళు ఉండరు, వాళ్ళు కూడా ఉండరు. అది కాకుండా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని ఈ ఆలపాటి రాజా టీడీపీ ఆఫీసు, నేను ఎందుకు తిడతానని డైరెక్ట్ పేరు పెట్టి ఈ పోస్ట్ పెట్టింది టీడీపీ ఆఫీసు, టీడీపీ ఆఫీసు నుంచి పెట్టారు. తర్వాత తెలుగు మహిళ దాంట్లో పెట్టారు. ఈ పెట్టింది ఎవడో ఒక డ్రైవరు, ఆలపాటి రాజా డ్రైవరు. ఆ డ్రైవర్కి నేనేందో తెలుసు, ఆలపాటి రాజా ఏందో తెలుసు, ఆలపాటి రాజా జీవితం తెలుసు, నా జీవితం తెలుసు ఆడికి. వాడు అప్పుడప్పుడు అంటాను ఉండేవాడు, అన్న ఆలపాటి రాజా ఈ రకంగా సంపాదించాడు, నువ్వు తెలిసిన కాయించి నువ్వు అట్టాగా ఉండవు అనేవాడు. పోరా నాకేం తిరగ పోరం బాబు డబ్బు, మా నాన్నగారు ఇచ్చిన డబ్బు చాలు, దాంతో మేము హ్యాపీగా బతుకుతున్నాం, హ్యాపీగా రాజకీయం చేసుకుంటున్నాం అంటూ ఉంటాం అప్పుడప్పుడు. వాడు ఎప్పుడు కలిసినప్పుడు అనేవాడు. ఇదివరకు ఇప్పుడు ఈ 5 ఏళ్ళ నుంచి మాట్లాడతలేదు నాతో, ఆలపాటి రాజా మాట్లాడతలేదు, వీడు మాట్లాడితే ఉంది.
అలాంటి సోషల్ మీడియా పెట్టి గోల్ చేశారు ఈ ఆలపాటి రాజా. ఆలపాటి రాజా, నీకు చెబుతున్నా, మీ పార్టీ ఆఫీస్ నుంచి వచ్చింది కాబట్టి ఇంతవరకు నేను ఎప్పుడు తిట్టలా. ఏడన్నా కనపడితే పిల్లలు అలో అంటే అలో అనుకున్నాం. ఈ 5 ఏళ్ళ నుంచి నువ్వు నేను మాట్లాడుకోవట్లా. ఈ సోషల్ మీడియా పెట్టింది నీ పార్టీ ఆఫీస్ నుంచి, ఎందుకు పెట్టించావు? నీకు తెలియకుండా పెట్టావా? దమ్ముంటే రా, సోషల్ మీడియాతో మనకొద్దు. నేను ఐతనగర్ గెడ్డలో పుట్టా, మార్కెట్ ఏరియా నా అడ్డా, మార్కెట్ ఏరియా నా అడ్డా, రా చూసుకుందాం, డైరెక్ట్గా మాట్లాడుకుందాం. ఏదైనా ఉంటే విలేకరులను పిలుద్దాం, తెనాలి ప్రజలను పిలుద్దాం. నువ్వు ఎక్కడి నుంచో వచ్చినాడివి, నేను స్థానికుడిని. నువ్వు ఎక్కడి నుంచి వచ్చా? ఎడ్లపల్లి నుంచి గుంటూరు వెళ్ళా, గుంటూరు నుంచి ఏలూరు వెళ్ళా, ఏలూరు నుంచి ఏమూరు వచ్చా, ఏమూరు నుంచి తెనాలి వచ్చావు. తెనాలి వచ్చి మమ్మల్ని దొక్కాలంటే నీ వల్ల కాదు, నీ వల్ల కాదు మమ్మల్ని దొక్కడానికి. మేము నిజాయితీ బతుకుతున్నాం, ఈ రోజుకి నిజాయితీ బతుకుతున్నా. అన్నాబత్తుని శ్రావణ్ కుమార్ నిజాయితీ బతుకుతున్నాడు ఇవాళకే. అలాంటిది నువ్వు నీ వల్ల కాదు నన్ను దొక్కడం. ఓ తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లేకుండా నీవు సొంత ఇల్లు అక్కడ ఆ రోజుల్లో వైజాగ్ దగ్గర అంత 10 లక్షలకు 5 లక్షలకు దబ్బి దబ్బి, నేను చెబుతున్నా ఇప్పుడు దబ్బి దాంట్లో పార్టీ ఆఫీసు పెట్టి బయట వాళ్ళు ఎవరు రానివ్వకుండా చేస్తున్నావు. తెలుగుదేశం పార్టీ సానుభూతులు రావడానికి వీలు లేదు అంటావు నువ్వు. వాళ్ళు కూడా రావట్లా. ఇదే వచ్చారంటే నీ పక్కన తిరిగే వాళ్ళు ఏమంటున్నారు, ఇది ఆలపాటి రాజా ఇల్లు, పార్టీ ఆఫీసు కాదు, ఆలపాటి రాజా ఇల్లు అంటున్నారు. అందువల్ల చాలా మంది రావట్లేదు. నీ వల్ల తెలుగుదేశం పార్టీ ఎడ తెనాలిలో వీక్ అవడానికి కారణం, జనసేన పెరగటానికి కారణం నువ్వు. ప్లస్ నీకు సీట్ లేదని జగన్ సైకో అంటాం మనం. ఇవాళ నీకు సీట్ లేదని నీకు సైకో పిచ్చెక్కి రోడ్లు ఎమ్మడి తిరుగుతున్నావు, రోడ్లు ఎమ్మడి తిరుగుతున్నావు నువ్వు పిచ్చెక్కి. కొల్లిపరలో తిరుగుతుంటే జనం లేకపోతే తెనాలిలో పార్టీ ఆఫీస్ దగ్గర బస్సులు పెట్టి రోజు 4 బస్సులు పెట్టి పలావ్ ఇచ్చి భోజనాలు పెట్టి తీసుకెళ్తున్నావు నువ్వు. కొల్లిపర మండలంలో జనం లేరా? తెలుగుదేశం పార్టీ లేదా? తెనాలి తీసుకెళ్ళేది స్వామి ఆలపాటి రాజా. తెనాలి నుంచి బస్సులు పెట్టేది ఏంది? ఎక్కడ జనం అక్కడే అంటావు ఎప్పుడన్నా. ఏ వార్డులో వాళ్ళు ఆ వార్డులో తిరగాలి, బయట వార్డు వాడు ఈ వార్డు రాకూడదు, ఈ వార్డు వాడు ఆ ఊరు వెళ్ళకూడదు, ఆ ఊరు వాడు ఈ ఊరు వాడు రాకూడదు అంటావుగా. ఇవాళ నువ్వు తెనాలి నుంచి ఏం తీసుకెళ్తున్నా? అంత నీ వల్ల తెలుగుదేశం పార్టీ దిగజారిపోయింది. చాలా మంది నీ వల్ల రావట్లా తెలుగుదేశం. నువ్వు లేకపోతే మళ్ళీ పూర్వం వైపు వచ్చింది తెలుగుదేశం పార్టీకి. జనసేనతో పొత్తుని వాళ్ళు సీట్ తెచ్చుకొని అయినా గెలిపిస్తారు తెలుగుదేశం వాళ్ళు జనసేనని. నువ్వే చెప్పావు కదా ఓ రోజు నాదెండ్ల మనోహర్ గారిని ఆలపాటి రాజా ఆత్మీయ సమ్మేళన మీటింగ్ పెట్టు, డయాస్ మీద 2 చైర్లు వేసావు. తెనాలి మీరిద్దరు తప్ప ఎవరు లేరా? 2 సీట్లు వేసి ఎవరు కూర్చుంటానికి లేదన్నావు. ఆ 2 సీట్లు వేసావు, బాగానుంది. ఆ రోజు వాటేసుకున్నారు ఇద్దరు, ఆత్మీయ సమ్మేళనం అన్నారు. దేనికన్నారు? మన పార్టీ మన ఇద్దరం కలిసి పొత్తులో వెళ్తున్నాము, ఎవరికి సీటు వచ్చినా గెలిపించుకుందాము అన్నారు. అన్నవాళ్ళు అన్న వారానికి నువ్వు పాదయాత్ర ఎందుకు చేసావా? నీకు ఏముందని పాదయాత్ర? లోకేష్ చేశాడంటే యువగళం, అదో ప్రపంచం, అతను చేశాడు.
అది కరెక్ట్. నువ్వేంది తెనాలిలో చేసేది? రోజు తిప్పి తిప్పి కొడితే 36 సార్లు తిరుగుతాను నేను తెనాలిలో. పొద్దున పూట సైకిల్ వేసుకుని తిరిగితే 2 రౌండ్లు వేస్తా తెనాలి నియోజకవర్గాన్ని, 2 రౌండ్లు, 18 ఊళ్ళు మరి తెనాలి మండలం. పొద్దున 6ంటికి బయలుదేరి 10ంటికి మళ్ళీ నేను బయలుదేరి సాటికి వస్తా. దానికి నువ్వు తిరిగేది ఏందా? పాదయాత్ర అని నీ ఉనికిని కాపాడడం కోసం నువ్వు పాదయాత్ర చేస్తున్నావు, అది అందరికీ తెలుసు. ఇకపోతే నిన్న రాజాకి సీటు ఇవ్వకపోతే చచ్చిపోతానన్నారు, చనిపోతారన్నారు. బాగుంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటాం బాగానే ఉంది. చంద్రబాబు గారు సతీమణిని అసెంబ్లీలో తిట్టిస్తే ఆ రోజు తెలుగుదేశం తెనాలిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏమైపోయారు? ప్లస్ చంద్రబాబుని 53 రోజులు జైల్లో పెడితే ఆ రోజు ఈ తెలుగుదేశం కార్యకర్తలు ఒంటి మీద కిరోసిన్ తెచ్చి నిప్పు అంటించుకోవచ్చుగా. అంటే చంద్రబాబు కోసం పార్టీ కోసం చేయరు. ఇప్పుడు ఆలపాటి రాజా కోసం మొన్న ఒకటి స్టేజీ మీద రసూలో బొసూలో, వాడి పేరేందో నాకు కూడా సరిగ్గా తెలియదు, ఓ రోజు కొడదాం అనుకున్నా, కుదరలా. వాడు స్టేజీ మీదకి వచ్చి ఇదంతా స్టోరీ, వాడికి నిజంగా పోసుకొని కాల్చుకోవచ్చుగా. ఆలపాటి రాజా కోసం అంత సీటు రాదా అనే వరకు అది చేయడు. ఓ అన్న అంబక్కు షో వరకు ఇదంతా చంద్రబాబు గారు హైకమాండ్ చూసిద్ది, అమ్మో రాజాకి ఎంత ఉంది కావాలా సీట్ ఇస్తుందని వీళ్ళు భ్రమ. జనసేన పొత్తులో మన సీటు నాదెండ్ల మనోహర్ ఖాయం, అంతవరకు గ్యారంటీ. ఆలపాటి సీట్ లేదు, జిల్లాలో సీట్ లేదు. అందువల్ల ఈయన ప్రెస్టేజ్లో వీటిని వాడుతున్నాడు. చివరికి ఏం దొరికానో నేను దొరికాను, నేనేం దొరికేది? నేను తెలుగుదేశం పార్టీ తెనాలిలో నువ్వు ప్రోగ్రాం చేస్తే నేను రాను, నువ్వు ప్రోగ్రాం చేస్తే రాను. అదే చంద్రబాబు, లోకేష్, అచ్చెన్నాయుడు ఇంకోటి వస్తే నేను వస్తా తెనాలిలో ప్రోగ్రాంకి, నువ్వు చేస్తే రానుగా. 5 ఏళ్ళ నుంచి నువ్వు నన్ను పిలవు, నేను నిన్ను పిలవను. అది మన ఇద్దరం. నీ ఆఫీసుకు కూడా రాపోవడానికి కారణం సగం అదే, అది నా సొంత ఇల్లు అంటున్నాడు నీ పక్కన తిరిగేవాళ్ళు. నీ పక్కన తిరిగేవాళ్ళు మా సొంత ఇల్లు నువ్వెవాడు రావడానికి అన్నట్టు మాట్లాడతారాడ. అందువల్ల నేను రాను. ఇకపోతే ఈయన ఆల్ పార్టీ నాయకుడు అని మనమని కాదు, ఆయన రాజకీయాల్లో వచ్చిన కానీ అంటారు ఆల్ పార్టీ నాయకుడు అని, ఆల్ పార్టీ నాయకుడు అంటారు. ఈయన పొద్దున్నే లేచిన కానించి అప్పిరేటుతో మాట్లాడతాడు, పొద్దున్న 5ంటికి మాట్లాడతాడు అప్పిరేటుతో, వ్యాపార సంబంధాలు ఉంటాయి. ప్లస్ కన్నా లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు మన పార్టీలోకి వచ్చాడు అనుకోండి, అంతకుముందు ఏ పార్టీలో ఉన్నా ఆయనతో మాట్లాడతాడు. ఈయన ఎవరెవరితో అయినా మాట్లాడుకోవచ్చు. మీ అన్నదమ్ములు ఇద్దరు మాట్లాడుకోకూడదు. మీ అన్నదమ్ములు వెళ్ళి ఏదన్నా ప్రోగ్రామ్ ఓపెనింగ్ చేయకూడదు. ఈయనే తెనాలిలో ఈయన రాసిచ్చారా? ఈయన ఓపెన్ చేయాలా? ఈయన ఓపెన్ చేసేది ఇంక వేరే వాడు ఎవడు సామాన్యుడు ఎవడు ఓపెన్ చేయకూడదా? ఆడిల్లు ఆడు కూడా ఓపెన్ చేసుకోకూడదా? ఇప్పుడు వైసీపీ వాళ్ళు కాదు, తెలుగుదేశం వాళ్ళు మా వాడి దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం వాళ్ళు ఎంతమంది పని చేయించుకోవట్లేదు, రా, నేను చూపిస్తా. నువ్వు మీటింగ్ పెట్టు సెంటర్లో, నీ ఆఫీసులో పెట్టు వస్తా. లేకపోతే నీకు ఎన్వీఆర్ కళ్యాణ మండపం ఉంది, ఊరకనే ఇస్తారు కదా, దాంట్లో పెట్టు, నేను వచ్చి మాట్లాడతా. ఎంతమంది అన్నాబత్తుని శివకుమార్ దగ్గరికి వెళ్ళి పనులు చేయించుకోలేదు? అన్నాబత్తుని శివకుమార్ని వాళ్ళు తిట్టాలంటే ఈ మన మాజీ ప్రెసిడెంట్ కుద్దూషు, ఇంకొంతమంది పేర్లు చెప్పొచ్చు, కానీ వీళ్ళు మా వాడికి పర్మిషన్ తీసుకుంటారు. బాసు ఇవాళ ఆలపాటి రాజా ప్రెస్ మీట్ పెట్టమన్నాడు, కొద్దిగా తిట్టాల్సి వచ్చింది, నువ్వేం అనుకోబాక, ముందే చెబుతున్నావు అంటారు వీళ్ళు. మా వాడి దగ్గరికి వచ్చి తెలుగుదేశం వాళ్ళు పని చేయించుకోవచ్చు, నేను మాత్రం మా వాడితో పాటు కలిసి ఓపెనింగ్కి వెళ్ళకూడదు. అది ఏమైనా జెండా ఉందా చూపిండి, జెండా ఉంటే చెప్పండి మీరు అన్నది కరెక్టు. రంగులు మారుతున్నారు, అవి మారుతున్నారు, మేము ఎవరికి అమ్ముడు పోవాల్సిన అవసరం మాకు లేదు. నీకుంది, నువ్వు అమ్ముడు పోతావు. ప్రతి ఎలక్షన్కి నీ డబ్బు మిగిలిద్ది, నీకు సందాలు వచ్చి. ఎంపీ గారి దగ్గర 12 కోట్లు 14 కోట్లు తెచ్చావు మొన్న ఎలక్షన్కి, పోయిన ఎలక్షన్కి. నీ ఖర్చు అయింది ఎంతయా? బయట వసూలు చేసింది ఎంత? సరే, నీ సానుభూతుల్లో నీకు ఇస్తారు అది. నీకు ప్రతి ఎలక్షన్కి 5 కోట్లు మిగులుతాయి. రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి మా నాన్నగారు ఎంత ఆస్తి ఇచ్చాడు, నీకు మీ నాన్నగారు ఎంత ఆస్తి ఇచ్చాడు, ఇవాళ నీకున్న ఆస్తి ఉందా? లెక్కలది ఎట్ట సంపాదించి ఏ వ్యాపారం చేసావు చెప్పు. మాకంటే వ్యాపారాలు ఉండే, రైస్ మిల్లు ఉంది, కాలేజీలు ఉండే, వ్యవసాయం ఉంది మాకు. నీకేముంది అప్పుడు అసలు? నువ్వు ఏలూరులో ఉండేవాడు, నీకేముంది? 2 ఎకరాలు ఉందేమో, 6 ఎకరం ఉందో. అలాంటిది వందల కోట్లు ఎట్ట సంపాదించా? తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టు కదా, అవినీతి చేసి కదా. ఇలాంటి పిచ్చి ప్రశ్నలు లేకుండా ఆలపాటి రాజా ఇవాళకైనా ఇది నీ వల్ల పిచ్చి పిచ్చి ఆలోచనతో తెలుగుదేశం పార్టీని నాశనం చేయబాకండి. నేను అన్న మాటలన్నీ టీడీపీ సంబంధించింది కాదు, తెనాలిలో కొంతమంది టీడీపీ వాళ్ళకు సంబంధించిన మాటలే నేను మాట్లాడా. నేను టీడీపీయో ఇంకోటో తెనాలి ప్రజలకి, గుంటూరు ప్రజలకు కూడా తెలుసు, గుంటూరు ప్రజలకు తెలుసు నేనేందో, నా కుటుంబం ఏందో, మా మామయ్య గారి కుటుంబం ఏందో, నీ జీవితం నాకు తెలుసు. ఈ తెనాలిలో కొంతమందికి నీ జీవితం తెలియదు. 95 94లో ఏమూరులో గెలిచావు, 99లో గెలిచావు, అక్కడ అయిపోయాక 2000లో ఇక్కడికి వచ్చావు. ఇక్కడికి వచ్చిందా నీ జీవితం వాళ్ళకి తెలుసు. నువ్వు జీవితం నాకు 80 నుంచి తెలుసు. నీ జీవితం, నీ గురించి నా గురించి మన ఇద్దరిది ప్రజలందరికీ ఎట్ట తెలుసు. గుంటూరులో కూడా నిరూపించమని గుంటూరులో చెబుతా, ఇక్కడ కాదు, తెనాలి వదిలేయి, గుంటూరే వస్తా రా. సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని రచ్చ చేయబాకండి. ఎకనైనా ఎలక్షన్ దగ్గర పడుతుంది, ఎవడి పైన వాడు చేసుకోండి. సోషల్ మీడియా అడ్డం పెట్టి రచ్చ చేయబాక. నీ వాళ్ళకి చెప్పు, నీ డ్రైవర్కి చెప్పు, నీ డ్రైవర్ని అడుగు. ఫస్ట్ నీ డ్రైవర్ నా దగ్గర ఉన్నాడే, హరికృష్ణ మీ ఎంబడి తిరిగేటప్పుడు, హరికృష్ణ ఎంబడి తిరిగేటప్పుడు నీ డ్రైవర్ నా ఎంబడి తిరిగినాడు. వాడికి తెలుసు నేనేందో. వాడిని అడుగు, వాడు ఎందుకు పెట్టాడో వాడికి కూడా చెబుతున్నా. రాజేష్, నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు, నీ ఇంటికి వచ్చి కొట్టగలను నేను. అట్టడి పనులు నేను చేయను. పెట్టింది నువ్వు పేరు పెట్టి పెట్టావు, జాగ్రత్త. ఈసారి ఇంకోటి ఇట్లా జరిగిందనుకో, నీ ఇల్లు కాదు, నువ్వు ఎక్కడున్నా వస్తా. ఎవడు ఆపుకుంటాడో ఆపమను. Okay, thank you.